అందరికీ నమస్కారం. చూసిన వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతుంది, వీరి జాతకం ఏం కాబోతుంది, ముఖ్యంగా అస్సలు వీరు చేయకూడని పనులేమిటి, పూర్తిగా ఈ వీడియోని చూసినట్లయితే మీకున్న సందేహాలు, డౌట్లు, ఇంకా అర్థం కాని ఎన్నో విషయాలు, చేయవలసిన ముఖ్యమైన పనులు, చేయకూడని ముఖ్యమైన పనులు, ప్రతిదానికి ఒక ఆన్సర్ దొరుకుతుంది. కావున మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థం చేసుకోండి. మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడి వరకు మంచి జరగబోతుంది, ఎప్పటి వరకు చెడు జరగబోతుంది, జరగబోయే మంచి ఏంది, జరగబోయే చెడు ఏంది, ప్రతిదీ తెలుసుకొని మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి. ఎన్నో ఒడిదుడుకులు తగలబోతున్నాయి, గొప్ప గొప్ప మార్పులు సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే జ్యోతిష్యం చెప్పబడును, ఎటువంటి సమస్యకైనా పూర్తి పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ ప్రయోగం ఎటువంటిదైనా సరే విడిపోయిన వాళ్ళని కలపవచ్చు, అలాగే విడిపోతున్న వారిని విడిపోకుండా ఉండవచ్చు. ఎలాంటి వశీకరణ స్త్రీ పురుష సమస్యకైనా వరి వశీకరణ పూజ ద్వారా పరిష్కారం చేయబడును. గుప్త నిధులు తీయబడును, హండ్రెడ్ పర్సెంట్ గుప్త నిధులు తీయబడును. స్వయంగా మేమే వచ్చి పూజల ద్వారా నాగబంధనాలు విడిపించి అఘోరా పూజల ద్వారా ప్రయోగాల ద్వారా తీయబడును. అలాగే ఎటువంటి చెడు ప్రయోగాలైన బాణామతి, చేతబడు, సిల్లంగి, చేతబడు ప్రయోగాల్లో ప్రమాదకరమైన సిల్లంగి, ఇలాంటి ఎలాంటి ప్రయోగమైనా శకుచి ప్రయోగానికైనా పరిష్కారం చూపబడును. పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మిధున రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి సహాయ విధానాల్లో సహాయ గుణం అనేది ఎక్కువ అన్నమాట. ఎవరికైనా సహాయం చేయాలని ముందుగానే వెళ్ళిపోతుంటారు. ఒకళ్ళు ఒక చిన్న సహాయం చేసిన వీళ్ళకి సహాయం పొందిన ఎవరి వల్ల అయినా వీళ్ళనేది వాళ్ళ గురించి జీవితాన్ని అర్పించేస్తుంటారు. ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితులైనా వారు ఎప్పుడైనా వీళ్ళు కష్టాల్లో ఉంటే ఒక పది శాతం చేసిన సహాయానికి వెయ్యి శాతం ప్రతిఫలం వీళ్ళు ఇస్తుంటారన్నమాట. అలాగే ఒకరికి సహాయం చేయటం వల్ల వీళ్ళకు వచ్చే సమస్యలు ఎన్నో. ఆ సమస్యలను కూడా స్వయంగా కాకుండా పక్కన వాళ్ళ సహాయం కోసం, పక్కన వాళ్ళ కష్టం కోసం వీళ్ళు పడేది ఎక్కువ. అలాగే వీరికి అనేది మే ముప్పయో తారీఖు దాకా పట్టిందల్లా బంగారమే. ఎందుకనగా వీరు ఏ కార్యం మొదలుపెట్టినా, వ్యవసాయమైనా, గతంలో నష్టపోయిన వారైనా సరే, కష్టంలో గతంలో వ్యాపారంలో ఇబ్బందులు పడ్డ వాళ్ళైనా సరే, ఈ వ్యాపారంలో వ్యవసాయంలో ఈ సంవత్సరం వీళ్ళకనేది పట్టిందల్లా బంగారమే అయిపోతుంది. పది శాతం పెట్టిన పెట్టుబడులకి వంద శాతం లాభదాయాలు కలగబోతున్నాయి. రైతే రాజు అవబోతున్నాడు. వీళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరబోతున్నాయి. రైతులకి ఎటువంటి చింతన ఉండదు. వాళ్ళు పడ్డ కష్టానికి పది రెట్లకి వంద రెట్లు అనేది రాబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులైనా, పెద్ద పెద్ద వ్యాపారస్తులైనా, బంగారు వ్యాపారస్తులైనా, మోటార్ ఫీల్డ్లో ఉన్న వ్యాపారస్తులైనా, వీరనేది ఎదుటివారి సహాయం కోరకుండా స్వయంగా కష్టపడి ఎదుటివారి స సలహాలు వినగోకుండా, పార్ట్నర్షిప్లు ఉండగోకుండా వీరనేది ముందుకు సాగినట్లయితే వీళ్ళు పట్టుకుందల్లా బంగారం అయిపోతుంది. ఎటువంటి వ్యాపారాలైనా సరే, స్నేహితులైనా, ఆఖరి కుటుంబ సభ్యులను కూడా వీళ్ళు నమ్మకూడదు. వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ మాటలు, వీళ్ళ విధి విధానాలతో నడిస్తే వీళ్ళకి తిరుగుండదనమాట. అలాగే వీళ్ళు ప్రతిదీ నమ్మకం ఎక్కువ, గుడ్డిగా నమ్మేసి మోసపోతుంటారు. అలా నమ్మకోకుండా ప్రతి ఒక్కళ్ళ దగ్గర అనేది ఒక ఎందు జాగ్రత్త వహించి వీళ్ళు ఏ పని చేసుకున్నా వీళ్ళు ముందు వెళ్ళగలరు. అలా అని గుడ్డిగా అనేది నమ్మితే వీళ్ళకనేది ఎదురు దెబ్బలు, వెన్నుపోట్లు తప్పనిసరిగా అనేది కలగకోకుండా ఉండవన్నమాట. అలాగే వీళ్ళనేది ఒక బలమైన సమస్యలో, బలమైన ఇబ్బందుల్లో, ఒక్క మాటలో చెప్పాలంటే పరువు విషయాల్లో పూర్తిగా పోనుంది. భార్యాభర్తల వల్ల భర్తలకి సమస్యలు రాబోతున్నాయి. సమాజంలో చిన్న చూపు కలగబోతుంది. మీ ముందు నించొని మాట్లాడే అర్హత లేని వాళ్ళు కూడా మీ మీద ఏలు పెట్టి చూపించి మిమ్మల్ని వెక్కిరించబోతున్నారు. వీటన్నిటికీ ఒకటే ఒక కారణం స్త్రీ. ఈ స్త్రీ పరిచయం, స్త్రీ విధానం అనేది వీళ్ళని కించపరిచేసేసి దిగువకు తీసుకురాబోతుంది. స్త్రీ పరిచయం, స్త్రీ విధానం అనేది వీళ్ళని పూర్తిగా అనేది నలుగురిలో అనేది ఎడబాటు చేయబోతుంది. అలాగే నలుగురిలో మిమ్మల్ని చౌకదనం చేసేసి, చిన్న చూపు చేసేసి కోర్టుకి స్టేషన్కి లాగబోతుంది. ఇంటి పరువు వీధి గుట్టు అవ్వబోతుంది. అలాగే వీరికి అనేది ఒక రహస్యమైన విషయం అనేది బయటపడబోతుంది. ఎప్పటి నుంచో దాచుకున్న స్నేహితుల మధ్యన జరిగిన ఒక సెన్సిటివ్ విషయం అనమాట. చాలా అనేది బయటపడితే సమస్యలు వచ్చే సమస్య కూడా బయటికి రాబోతుంది. గతంలో జరిగిన ఈ సమస్య సీక్రెట్గా వస్తూ స్నేహితుల మధ్య గొడవల వల్ల బయటపడి వీళ్ళకనేది తీరని నష్టం రాబో తేబోతుంది, ఇబ్బందికరమైన విషయాల్లోకి దూకబోతుంది. అలాగా వీళ్ళనేది ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. స్టూడెంట్లు అనేది స్టూడెంట్ విషయాలు చూసుకుంటే చదువు విషయంలో వీళ్ళు అనేది చదివినది అనేది నెంబర్ వన్గా ముందుకు వెళ్ళబోతుంది. ఎగ్జామ్ రాసినా మేము పాస్ అవ్వము లేదా మేము అనేది ఫెయిల్ అవుతామని భయపడే వాళ్ళకి అనేది ఎటువంటి చింత లేదు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయనివ్వండి, చెయ్యండి. మిధున రాశి వారు చదువుకునే వాళ్ళు, ఎగ్జామ్లు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకనేది చదువు విషయాల్లో చాలా మంచిగా రాబో రాణించరాబోతున్నారు. విదేశాలకు వెళ్ళి చదువుకొని వీసాలు రావట్లేదని ఇబ్బంది పడే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అనేది వీళ్ళకనేది చదువు విషయంలో, వీసాల విషయంలో మంచి జరగబోతుంది. అలాగే ప్రేమించుకున్న వారికి కూడా ఈ సంవత్సరం మిధున రాశి వారికి కొంచెం అనేది ఒడిదుడుకులు తగిలిన తర్వాత అనేది కొంచెం తీసుకునే మార్పులు, సహనం, ఓర్పు వల్ల వీళ్ళకనేది ప్రతిదీ మంచిగా జరగబోతుంది, మంచిగా వెళ్ళబోతుంది. వీరనేది ఉద్యోగ రీతిలో చూసుకుంటే ఉద్యోగం చేసేవాళ్ళు విదేశీ ప్రయాణాలు చేసి అక్కడ అనేది ప్రమోషన్ కోసం ఉండాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ జనవరిలో అనేది ప్రయత్నించండి, లేదా ఫిబ్రవరి మార్చిలో కూడా బాగుంది, ప్రయత్నించండి. ఖచ్చితంగా వీళ్ళకి సక్సెస్ఫుల్గా వీసా వస్తుంది, ప్రమోషన్ వస్తుంది. అలాగే ఉద్యోగం రావట్లేదని బాగు ఇబ్బందులు పడ్డోళ్ళు కూడా కొన్ని కొన్ని రెమెడీలు అంటే కొన్ని కొన్ని పూజలు, కొన్ని కొన్ని దోష ప్రభావాలు తొలగించుకుంటే అన్ని విధాలుగా అన్ని రకాలుగా అనేది దానికి పరిష్కారం అనేది ఉంటుంది. ఆ పరిష్కారం విధానంలో ఖచ్చితంగా వీళ్ళకి ఉద్యోగాలు అనేది రాబోతున్నాయి, వస్తాయి. కొన్ని కొన్ని మార్పులు చేస్తే చాలు. అలాగే గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్య ఉన్నా నాగబంధనాలతో విడిపించి తీపిచ్చి మీ చేతిలో పెట్టబడును. పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా మాకనేది సంప్రదించండి. ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. మా ఆఫీస్ అడ్రస్ విజయవాడ, కాకినాడ, హైదరాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై మాతాది.